తెలంగాణ ఆర్టీసీ ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకుని నగదు రహిత లావాదేవీల దిశగా అడుగులు వేస్తోంది. చిల్లర సమస్యను అధిగమించేందుకు నగదు రహిత సేవల్ని ఆదిలాబాద్ జిల్లాలోని డిపోల్లో ప్రవేశపెట్టింది. ఆదిలాబాద్ రీజియన్లోని ఆదిలాబాద్, ఉట్నూర్, నిర్మల్, భైంసా, మంచిర్యాల, ఆసిఫాబాద్ ఆర్టీసీ డిపోల్లోని బస్సుల్లో ఇంటర్నెట్ టికెట్ ఇష్యూయింగ్ ఐటీమ్స్ మిషన్ను ప్రవేశపెట్టినట్లు Adilabad incharge regional manager Praneeth తెలిపారు. దీంతో కండక్టర్లు టికెట్ల సమయంలో ఎదుర్కొంటున్న చిల్లర సమస్యలకు తెరపడిందన్నారు. ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నగదు రహిత లావాదేవీల పట్ల ప్రయాణికులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మా టీజీఎస్ఆర్టీసీలో కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు రావడం జరుగుతుంది. మా బస్సెస్లో ticket issue issuing machines, I TIMS, intelligent ticket issuing machines అనేది తీసుకురావడం జరిగింది. ఈ చిల్లర కానీ ఈ డబ్బులు పెట్టుకోకున్నా కూడా మనం బస్సుల్లో ప్రయాణించవచ్చు. ఆ మిషన్లో క్యూఆర్ కోడ్ చూపిస్తాడు డ్రైవరు, డ్రైవర్ కానీ కన్సర్న్ కండక్టర్ కానీ చూపిస్తారు. దానికి మనం స్కాన్ చేసి పేమెంట్ చేయొచ్చు. అట్లాగే రూరల్ ఏరియాస్లో కూడా ఈ మధ్య IT విప్లవం చాలా వచ్చింది కాబట్టి అందరికీ స్మార్ట్ ఫోన్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కూడా ప్యాసింజర్ డోర్ స్టెప్ వాళ్ళ కన్వీనియన్స్ కోసము పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా మనం ఈ టిమ్స్ తీసుకురావడం జరిగింది.
టీజీఎస్ఆర్టీసీలో I teams పేరు మీద డిజిటల్ పేమెంట్స్ టికెట్ ఇష్యూకు చేయడము ఎంతో చక్కనైన అభినందనించిన విషయము. డిజిటల్ పేమెంట్స్ ద్వారా ఆర్టీసీలో కూడా చెల్లింపులు ఏర్పాటు చేయడంతో ప్రయాణికులకు ఈ డబ్బులలో చిల్లర నగదును తీసు లాంటివి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఆ, ఆ మార్గదర్శకాలను వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు ఏర్పాటు చేయడం ఎంతో గొప్ప.